అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మిని. Welcome to Golden Fish YouTube channel. మన ఛానల్‌ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్, మీ లైకు చాలా చాలా ప్రీషియస్ నాకు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇదైతే వీడియో mukkotieekadhasi రోజు తీసిన వీడియో అండి. మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేచాను. పిల్లలు స్కూల్‌కి వెళ్ళేలోపే పూజ అది కంప్లీట్ చేసుకుంటే వాళ్ళు కూడా ప్రేయర్ చేసుకుంటారని చెప్పేసి ముందైతే పూజ చేసేసానండి. తర్వాతైతే ప్రసాదం అది ప్రిపేర్ చేసి పెట్టాను. పూజ కంప్లీట్ చేసుకొని నేనైతే ఆఫీస్‌కి వెళ్ళాను. తర్వాత మధ్యాహ్నం మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చేస్తే ఈవినింగ్ temple కి వెళ్ళాం. శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి temple కి వెళ్ళామండి. చాలా చాలా temple అయితే చాలా బావుంది. అండ్ అక్కడ పూజారి చేత కొన్ని వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా అడిగాను. చెప్పారు. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కీర్ రైస్‌తో అయితే నేను పరవన్నం చేశాననమాట. సరైన మెజర్‌మెంట్స్ తోటి కరెక్ట్‌గా చేస్తే కీర్ చాలా వస్తుందండి. అది కూడా నేను మరొక వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. మేము వైజాగు కొత్తగా వచ్చామని మీకు చెప్పాను కదా! ఇంతకుముందు ఒడిస్సాలో ఉండేవాళ్ళమని. ఇక్కడికొచ్చిన తర్వాత మాకు అమ్మ వాళ్ళు చెప్పిన టెంపుల్సే కొన్ని మాత్రమే తెలుసనమాట. తర్వాత ఇక్కడ దగ్గరలో మేము అడిగాము. ఇక్కడ ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి temple ఉందా అని చెప్పేసి. ఈవినింగ్ అయితే ఇంట్లో సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత మేము బయలుదేరాము. అక్కడ ఒకళ్ళు చెప్పారనమాట. కొంచెం ముందుకు వెళ్ళి ఒక వీధిలోకి వెళ్ళినట్టయితే temple ఉంటుందని. ఇది రోడ్డుకి ఆనుకొని లేదండి. కొంచెం వీధుల్లో ఉంది. చూసారా అటువైపు, ఇటువైపు హౌస్‌లవి ఉన్నాయన్నమాట. అందువల్ల మాకు తెలియలేదు. అక్కడ చెప్పారనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి temple ఉంది. ఒక హౌస్ లాగే ఉంటుంది. మీరు వెళ్ళండి అని చెప్పేసి. చాలా దగ్గరలో అండి. మా ఇంటికైతే చాలా దగ్గరలో ఉంది. మీకు చూపిస్తాను. ఇది 2 ఫ్లోర్‌లనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది గ్రౌండ్ ఫ్లోర్‌లోని. గ్రౌండ్ ఫ్లోర్‌లో ఏంటంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ రాముల వారి కళ్యాణ పటం అయితే ఉందన్నమాట. కిందన మీకు అడ్రెస్ కూడా ఉంటుంది చూసారా? రమణానగర్, తుమ్మడపాలెం, కంచరపాలెం, విశాఖపట్నం. దీని ద్వారా అన్ని ఈ temple కి రావచ్చండి. temple అయితే చాలా ప్రశాంతంగా చాలా బావుందండి. నాకు నిజంగా మాకు ఇంత దగ్గరలో అయితే temple ఉందని సంగతి అయితే నాకు తెలీదు. అండ్ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నేను చాలా పూజా వీడియోస్‌లో, temple వీడియోస్‌లో చెప్తూ ఉంటాను. ఎవరికైనా ఎడ్యుకేషన్ అంటే పిల్లలు సరిగ్గా చదువుకోలేకపోతున్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అండ్ జాబ్ రిలేటెడ్‌గా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అయితే తప్పకుండా చేయించుకోండి. చాలా చాలా మంచిది. ఒకవేళ మీరు పూజ చేయించుకోలేనట్టయితే ఎవ్రీ ట్యూస్‌డే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple కి వెళ్ళండి. వెళ్ళి దర్శించుకొని, అక్కడ దండం పెట్టుకొని, ఆ రోజు ఆయన నామం స్మరించుకొని చక్కగా ఉంటే సరిపోతుంది. ఈరోజు మనకి ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటుంది కదా! ఉత్తర ద్వారంలో అయితే ఇలా డెకరేట్ చేశారు. మనకి వెంకటేశ్వర స్వామి వారు మనకి మేడ మీద ఉన్నారనమాట ఫస్ట్ ఫ్లోర్‌లోని. ఇప్పుడు మనం వెళ్ళింది గ్రౌండ్ ఫ్లోర్ కదా! ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్‌కి వెళ్తున్నాం. ఎంట్రన్స్‌లోనే ఇలాగా బాలాజీ ఫోటో ఒకటి ఉన్నారండి. స్వామివారు ఇలా దర్శనం ఇచ్చారు. తర్వాత ఇలా మెట్లయితే ఉన్నాయి. ఇప్పుడు ధనుర్మాసం కదండీ! అందుకే పెయింటింగ్ చేసినట్టున్నారు. చాలా చాలా అయితే చాలా బావుందనమాట.
మనకి మెట్లు ఎక్కగానే ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. తులసి అమ్మవారైతే ఇలా ఎడం చేతి పక్క ఉన్నారనమాట. ఫస్ట్ తులసి అమ్మవారికైతే దండం పెట్టేసుకున్నాం మేము. నేను ఒక విషయం మీతో చెప్తున్నానండి. నేను ఏ టెంపుల్‌కి వెళ్ళినా, ఏ పూజ వీడియో అప్‌లోడ్ చేసినా సరే కూడా ముందు మేము టెంపుల్‌కి వెళ్ళి మా పూజ అంతా కంప్లీట్ చేసుకొని, మనస్ఫూర్తిగా భగవంతుడికి దండం పెట్టుకొని, మేము చెప్పాల్సినవన్నీ చెప్పుకుని, కొన్ని స్తోత్రాలేమైనా చదువుకున్న తర్వాత నేను వీడియో షూట్ చేస్తాను. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం టెంపుల్‌కి వెళ్ళినప్పుడల్లా చెప్తా ఉంటాను కదా! ఫస్ట్ శివాలయంకెళ్తే నందీశ్వరి దగ్గర, వినాయకుడి గుడికెళ్తే మూషికం దగ్గర, మనం అలాగే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్‌కొస్తే మనం గరుడ స్వామి దగ్గర మనం ముందు పర్మిషన్ అయితే అడిగి తీసుకోవాలనమాట. అలా తీసుకున్నట్టయితే స్వామివారికి చాలా ఇష్టమని అంటూ ఉంటారు. మా పేరెంట్స్ మాకదే చెప్పారు. మేము అదే ఫాలో అవుతున్నాం. ఇప్పుడు మనం మెట్లు ఎక్కగానే స్వామివారికి ఆపోజిట్‌లో గరుడ స్వామి వారు ఉన్నారనమాట. చూడండి అదిగో స్వామివారు అక్కడున్నారు. గరుడ స్వామివారు ఇక్కడున్నారనమాట. కానీ ప్రతి స్వామివారికి ఇక్కడ గోపురం అయితే నిర్మించారండి. చాలా అయితే చాలా బావుంది. అండ్ ప్రతి గోపురం కూడా కొంచెం డిఫరెంట్‌గా కన్‌స్ట్రక్ట్ చేశారనమాట. నేనైతే ఫస్ట్ టైమే వచ్చాను. ఇలా ఉంది. మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ కదండీ! స్లాబ్ అది కంప్లీట్ చేసేసారు కాబట్టి మనకి ధ్వజస్తంభం చిన్నగా పెట్టారనమాట. ఇక్కడ ఇలా ఉంది. మీకు దూరం నుంచి అయితే కనిపిస్తుంది కదా! ఇదిగో గరుడ స్వామి వారు ధ్వజస్తంభం అనమాట ఇక్కడ. కొంతమంది ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నారు. దీని బ్యాక్ సైడ్ ఒక పెయింటింగ్ ఉంది చూసారా అక్కడ? 3డీ పెయింటింగ్‌లా ఉందండి. యాక్చువల్లీ మీకు వీడియోలో రికార్డ్ అయ్యేది చాలా సింపుల్‌గా కనిపిస్తుంది గానీ, అక్కడ డైరెక్ట్‌గా చూస్తే గోమాత అక్కడే నించున్నట్టుగా, స్వామివారు అక్కడే ఉన్నట్టుగా అనిపించింది. ఆ కళ్ళు చూసారా? గోమాత కళ్ళు రియల్‌గా ఉన్నట్టుగా. డైరెక్ట్‌గా అయితే పిక్చర్ చాలా బావుందండి. మనకి విన్నాం కదా! మనకి తపస్సు చేయడానికి స్వామివారు వెళ్తారు. ఒక పుట్టలో ఉంటారు. రోజు ఒక ఆవు వెళ్ళి ఈ పాలు అక్కడికి స్వామివారికి ఇస్తుందని చెప్పి మనం ఈ కథ వినే ఉంటారు కదా! దాన్ని ఇక్కడ ఇలా డిజైన్ చేశారనమాట. తపస్సులో ఉన్న స్వామివారికి రోజు ఆవు వెళ్ళి ఇలా పాలు ఇవ్వడము, అక్కడ పశువుల కాపరేమో ఎక్కడికి వెళ్తుంది, ఏంటని వెతుక్కుంటూ రావడము అనే దాన్ని ఒక పిక్చర్‌లో అయితే ఇలా డిజైన్ చేశారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. చూసారా పాలు పడడం అదంతా ఎలా డిజైన్ చేశారో, ఎంత రియాలిటీగా కనిపిస్తుంది. వీడియోలో కన్నా బయట చాలా చాలా అంటే చాలా బావుందనమాట. చాలా సేపు చూసాము. అండ్ తాకి కూడా చూసాము. అది 3డీ కదా! ఇక్కడ చూసారా పశువుల కాపరి ఎంత రియల్‌గా డిజైన్ చేశారో, పెయింటింగ్ గాని, డిజైన్ చేయడం గాని చాలా బావుంది. అందుకనే షూట్ చేశాననమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ స్టోరీ కూడా పిల్లలకి చెప్పడానికి ఇలా ఉంటేనండి టెంపుల్స్‌లో మనకి పిల్లలకి ఏదైనా చెప్పినా సరే కూడా వాళ్ళకి చాలా త్వరగా అర్థమైపోతది. నేను ఇంతకుముందు కూడా ఏ పూజ అయినా, ఏ పండగైనా వాళ్ళకి చిన్న చిన్న యానిమేషన్స్ కానీ, వీడియోస్ కానీ పెడుతూ ఉంటాననమాట. అలా అయితే వాళ్ళకి ఈజీగా తెలుస్తుందని ఇక్కడ మేము కూడా దీపారాధన అయితే చేసేసామండి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర. అందరూ కూడా ఇక్కడే దీపాలు పెట్టుకుంటున్నారు. మనం ఆ తర్వాత స్వామివారి దగ్గరికెళ్ళి చూస్తాను. కొంతమంది పిండి దీపాలు కూడా పెట్టారనమాట.
యాక్చువల్లీ మనకి ముక్కోటి ఏకాదశినే మనకి శుక్లపక్ష ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి కూడా చెప్తారండి. ఒక్కొక్కరు ఒకలా చెప్తారు. ఇవన్నీ ఒకటే అన్నమాట. నెక్స్ట్ ధనుర్మాసం కూడా మనకి ధనురాశిలో సూర్యుడు సంచరిస్తారని చెప్పి ధనుర్మాసాన్ని కూడా అంటారు కదా! ఇక్కడ మాకు గురువుగారు ఏం చెప్పారంటే, ఈ ధనుర్మాసం అంతా కూడా 3:30 నుంచి <clears throat> పూజలనేవి స్టార్ట్ అవుతాయంట. అందువల్ల ఎప్పుడైనా ఏ రోజైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే 4 కల్లా ఇక్కడికి రండి, అభిషేకాలు అన్నీ ఉంటాయి అని కూడా చెప్పారు. మీరెవరైనా ఈ దగ్గరలో ఉన్నట్టయితే తప్పకుండా రండి. ఇక్కడ స్వామివారు ఉన్నారనమాట. ఇక్కడ తులసిమాలతో అలంకరించారు. కొన్ని పూజా కార్యక్రమాలైతే ఇక్కడ నిర్వహిస్తారని చెప్పారు. నిర్వహిస్తారంట. అంటే ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ అది చాలా బావుందండి. విశాలంగా, ప్రశాంతంగా కూడాన. అసలు మేము టెంపుల్‌లోకొచ్చిన తర్వాత ఇది ఒక వీధిలో ఉంది, చుట్టూ ఇల్లులున్నాయి అని ఏమి అనిపించలేదు. ఏదో కొండ మీద ఉన్నట్టుగానే అనిపించింది. ఇక్కడ కుంకుమ పూజ అనమాట. అక్కడ ప్లేస్ ఉంది కాబట్టి అందరూ కూర్చొని ఇక్కడ కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు. వచ్చే వెళ్ళే వాళ్ళందరూ కూడా కుంకుమనైతే అలంకరించుకుంటున్నారు. తర్వాత మనం ఇప్పుడు స్వామివారి దగ్గరికైతే వచ్చేసామనమాట. ఇక్కడొచ్చేసరికి ముందుగా గణపతికి. మనం గణపతికైతే ముందుగా నమస్కరించుకుంటాం కదా! ఇంగో మీకు లుక్ అయితే చూపిస్తుంది. మెట్లెక్కాము. తర్వాత అక్కడ గరుడ స్వామి వారు, తర్వాత మనకిక్కడ స్వామివారనమాట. మీకిలా చూపిస్తే క్లియర్‌గా అర్థమవుతుందని చెప్పేసి. ఇక్కడ గోవింద నామాలు కూడా ఉన్నాయండి. మా వారక్కడ నేను చదవాల్సినవి చదివేశాను. ఆయన కొన్ని చదువుకుంటున్నారు. విష్ణు శతనామ స్తోత్రాలు ఇవన్నీ చదువుకుంటా అనమాట. ముందుగా గణపతికి. గణపతికి కూడా సెపరేట్‌గా ఇలా గోపురం అది నిర్మించారనమాట. ఇలా దండలతో అలంకరించారు. ఇక్కడ స్వామివారి విగ్రహంతో పాటు ఒక పంచలోహాల విగ్రహము అండ్ ఒక మట్టి విగ్రహం కూడా ఉందనమాట. పూజలు చేసుకుంటున్నారు. పైన అలంకరించేశారు స్వామివారికి బట్టలు కట్టేసి. కిందన మిగిలిన పూజా కార్యక్రమాలు, ప్రసాదాలు మనం వచ్చి వెళ్ళేవాళ్ళు ఏమైనా అలంకరించుకోవడానికైతే ఇలా కిందనైతే అవైలబిలిటీలో ఉంది. మన చేతులతో మనమే చేసుకుంటే అదొక తృప్తి కదండీ! అలా అన్నమాట. ఇప్పుడు ముందుగా గణపతికి మనం నమస్కరించుకుంటాం. మొదటి నమస్కారం ఆయనదే కదా! అందుకోసం అని చెప్పాను. తర్వాత వచ్చేసరికి మనకి ఇప్పుడు స్వామివారి దగ్గరికెళ్దామండి. దేనికది ఏ దేవుడికది ఆ గోపురం అయితే సెపరేట్‌గా కన్‌స్ట్రక్ట్ చేయడం వల్ల ఎక్కడికక్కడ సెపరేట్‌గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడికొచ్చేసరికి శ్రీదేవి, భూదేవి అమ్మవార్లండి. మనకి ఈ టెంపుల్‌లోని ఇలా గోపురాలు 3 కూడా అలా కన్‌స్ట్రక్ట్ చేసేసారనమాట. ఇప్పుడు ధనుర్మాసం అనుకుంటాను. అందుకే పెయింటింగ్ చేశారేమో. లుక్ అయితే చాలా బావుందనమాట. చాలా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ స్వామివారు అలంకార ప్రియులు కదండీ! ఎంత బాగా అలంకరించారో. సాటర్‌డే అయితే ఇంకా స్పెషల్‌గా ఉంటుందంటండి పూజ. ఇంగో మకర తోరణం దగ్గర నుంచి మీకు చూపిస్తాను. ఇదిగో మకర తోరణం, తర్వాత స్వామివారు, తర్వాత అలంకరణ, అక్కడ ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. మనం కుంకుమ పూజలకి, ఊరేగింపు జరిగేటప్పుడు ఉత్సవ విగ్రహాలుంటాయి కదా! కిందనున్నాయి. ఒక శివలింగం కూడా ఉంది. లక్ష్మీ అమ్మవారు అందరూ కూడా అక్కడున్నారు. తులసిమాత పూజ అది జరిగింది. చూసారా తులసి మాలలవి ఎలా కనిపిస్తున్నాయో?
అనుకుంటామండి temple కి వెళ్ళేటప్పుడు దేవుడికి ఇది అడగాలి, అది అడగాలి. కానీ నిజంగా స్వామివారిని కాసేపు ఒక 2, 3 క్షణాలు చూసినట్టయితే ఆ తర్వాత మనం ఏం అడగం. అలాగే కూర్చుంటాం. నేను చాలా సార్లు అనుకుంటాను గుడికెళ్తే ఇది అడగాలి, అది అడగాలి. కానీ భగవంతుడిని చూసిన తర్వాత ఎందుకో అలాగేం అడగాలనిపించదు. అన్నీ ఆయనే చూసుకుంటారు. ఏ టైంకి ఏం జరగాలి? అన్నీ వాళ్ళకి తెలుసండి. కాపోతే ఏంటంటే మనకి కొంచెం ఆరాటంగా, టెన్షన్‌గా ఉంటుంది. కిడ్స్ విషయంలో, వాటి విషయంలో, హెల్త్ విషయంలో కదా! అలా అనిపిస్తా ఉంటది. మీకు కూడా అలాగే అనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకోటేంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అవి కూడా మనకి ఎక్స్‌పీరియన్స్ అండి. దాని నుంచి చాలా నేర్చుకుంటామని అనిపిస్తా ఉంటది. ఆ టైంకి దేవుడు నాకెందుకిచ్చాడు ఈ సమస్య అనుకుంటాం గానీ దాని నుంచి చాలా చాలా నేర్చుకుంటాం అనమాట. అలాంటి అనుభవాలేంటంటే ఎవరు నేర్పించేవి కాదు. ఇక్కడ శ్రీదేవి అమ్మవారినైతే ఆకుపచ్చ చీరతో అలంకరించారన్నమాట. ఇక్కడ భూదేవి అమ్మవారినైతే బ్లూ కలర్ శారీతో మనకి అలంకరించారు. ఇక్కడ కూడా సెపరేట్‌గా అమ్మవారికైతే గోపురం ఉందండి. చాలా చాలా బాగా అనిపించింది. అసలు నేను ఎంత తక్కువ టైంలో మాకింటి దగ్గరలో ఇంత మంచి temple ఉందని కూడా నాకు తెలియదనమాట. మాకు అడగగానే చెప్పినందుకు వాళ్ళకి కూడా thanks చెప్పుకుంటున్నాను. కొన్ని కొన్ని అలా అనిపిస్తాయి కదండీ! ఎవరన్నా ఏదైనా చెప్తే ఇలా దర్శనం అయినప్పుడు. అండ్ బాబాగారి విగ్రహం కూడా ఉందండి. ఇప్పుడు మనకి ఇప్పుడు వినాయకుడు ఉన్నారు కదా! దానికి కొంచెం రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉందనమాట. ఇక్కడ పంచలోహాల బాబాగారి విగ్రహం కూడా ఉంది. మనం అలంకరించుకోవడానికి. మనకి షిరిడీలోనే గోపురం కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది కదా! ఇదంతా. ఇంగో ఇలా డిఫరెంట్‌గా కట్టారనమాట. మనకి మన side temples, north side temples కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి. పూరికి వెళ్ళారంటే కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయన్నమాట. స్వామివారికైతే మేము పూజ చేసేటప్పుడు ఆల్రెడీ హారతిచ్చారండి. ప్రతి హాఫ్ అన్ అవర్ కూడా హారతిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ హారతిస్తారంట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ గోవిందనామాలు మీకు చూపిస్తున్నాను. ఎవరైనా చదువుకోవాలనుకుంటే దీన్ని పాజ్ చేసి చదువుకోవచ్చండి. అండ్ mukkotieekadasi రోజు ఈ దర్శనం జరిగినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేమైతే ఆల్రెడీ చదివేసుకున్నాం అనమాట. అలా డైలీ చదవడం వల్ల మనకే అలవాటయిపోతుందండి. రోజు పిల్లలకి కూడా పిల్లలు ఎప్పుడు కూడా తెలుగు అంత చదవడం రాదు కదా! వీళ్ళు అక్కడ ఉండిపోవడం, ఒడిస్సా అది కదా! ఒడియా అది చదువుతారు. ఇప్పుడిప్పుడు తెలుగు నేర్చుకుంటున్నారు. కానీ వాళ్ళకన్నీ వచ్చండి. మేము చదువుతూ ఉన్నప్పుడే పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు అలా అలా నేర్చేసుకున్నారనమాట. చిన్నపిల్లలకి మనం ఏం చెప్పక్కర్లేదండి. మనం ఏం చేస్తే అదే అన్నమాట. చూసారా మనకి ప్లేస్ కూడా చాలా ఉందండి ఇక్కడ. కూర్చొని కాసేపు స్వామివారిని, అమ్మవారిని అలా చూస్తూ ఉంటే అసలు మేము ఎక్కడున్నామన్నది మర్చిపోయాము. గురువుగారికి కొన్ని ముఖ్యమైన విషయాలు అడిగానండి ధనుర్మాసం కోసం, eekadasi కోసం. ఆయన మీతో అయితే కొన్ని విషయాలు షేర్ చేసుకున్నారు. చూసేయండి.
భక్తులకి విజ్ఞప్తి. నా పేరు సాయి శర్మ అమ్మ. ఇవాళ ఏమంటారు అంటే ఇక్కడ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి అంటే ఆ యొక్క స్వామివారు కార్తీక శుద్ధ eekadasi నుంచి ఆ యొక్క ముక్కోటి ఏకాదశి స్వామివారు 6 నెలలు 6 మాసాలకు నిద్రలోనే జారుకుంటారట. అది ఏమంటారు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి ఆ యొక్క స్వామివారు ప్రారంభమై తదుపరి ఆ యొక్క భీష్మ ఏకాదశిని, ఆషాఢ శుద్ధ ఏకాదశిని, ఏ యొక్క ఏకాదశి ఆ యొక్క ఏకాదశి వరకు కూడా అందరూ కూడా నిద్రలో వెళ్తారు. ఈరోజు ఏమిటి అంత విశిష్టం అంటే ఆ యొక్క స్వామివారిని మేలుకొలిపే రోజు అందరూ మునివారులు మహర్షులు అందరూ కూడా ఉదయాన్నే లేచి స్నాన సంధ్యావందనాలు చేసుకొని స్వామివారిని శుభ్రంగా సుప్రభాత సేవ పాటలు పాడి ఆ యొక్క స్వామిని నిద్ర మేలుకొలుపుతారు. కాబట్టి ఈరోజు వైకుంఠానంతరికి ఏకాదశి అయింది కాబట్టి ఆ రోజు వైకుంఠ ఏకాదశి అయింది. అదే కాకుండా ధనుర్మాసం అంటే ఏమిటి అంటే ప్రతిరోజు ఉదయాన్నే ఆ యొక్క గోదావరి అమ్మవారు ఉదయాన్నే లేచి ఆ యొక్క అమ్మవారి చెలికత్తెలను వెంటబెట్టుకొని ఒక స్థలానికి వెళ్ళి ఆ స్థలంలోని స్వామివారి పీట పెట్టుకొని ఆ పీట మీద ఆ యొక్క స్వామిని పద్మం గీసి ఆ పద్మం మీద స్వామివారి పటం పెట్టుకొని మంచిగా ఆ యొక్క అమ్మవారు తన ఆ యొక్క మనసులో ఉన్న ఆవేదన ఇష్టానంతటి కూడా ఆ యొక్క 31 పాశ్రమంలో కూడా సృష్టించి ఆ యొక్క అమ్మవారు ఆ యొక్క ఆండాలని అమ్మవారు చెన్నైలోని పుత్తూరులో అవతరించి ఆ యొక్క తమిళంలోని 31 పాశ్రమంలో అవతరించింది. ఆ యొక్క చివరి రోజు భోగి రోజు ఏమిటవుతుందర్రా అంటే కూడా ఆ యొక్క స్వామివారు ప్రత్యక్షమై ఆ యొక్క అమ్మవారిని సాక్షాత్తు ఆ యొక్క శ్రీదేవి భూదేవి అమ్మవారి మధ్యలోని పెట్టుకొని ఆ యొక్క స్వామివారి వివాహం చేసుకుంటారు అన్నమాట. కాబట్టి ఆ రోజు భోగి రోజు నాడు ఆ యొక్క స్వామివారికి గోదావరి కళ్యాణం ప్రత్యక్షం అవుతుంది. ఇది ఆ వైకుంఠ ఏకాదశి తెలుగు సృష్టి.
స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. మరొకసారి అందరికీ mukkotieekadhasi శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరిన్ని మంచి వీడియోలతో మీ విజయలక్ష్మి మీ ముందుకు వస్తుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇట్లు మీ విజయలక్ష్మి.